National family health survey ప్రకారం ఇండియాలో sixty seven percent of the పాపులేషన్కి iron deficiency anaemia ఉంది. ఇది కామన్ ఏజ్ ప్రెజెంటేషన్ ఏంటంటే six months to two years and adolescence. ఇది దేని వల్ల వస్తుందంటే చాలా కాజెస్ ఉంటాయి. లైక్ వర్మ్ ఇన్ఫెస్టేషన్, ఇండియాలో వర్మ్ ఇన్ఫెస్టేషన్ చాలా common. Delayed introduction of solids, లేట్గా సాలిడ్స్ ఇవ్వడం వల్ల, సాలిడ్ ఫుడ్ లేట్గా స్టార్ట్ చేయడం వల్ల ఇన్ఫెంట్స్లో దీనివల్ల కూడా ఐరన్ డెఫిషియన్సీ అనీమియా వచ్చే అవకాశం ఉంది. ఇంబ్యాలెన్స్ డైట్ అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఇచ్చి ఐరన్ రిచ్ ఫుడ్ తక్కువ వేయడం వల్ల కూడా ఇంబ్యాలెన్స్ డైట్ వల్ల ఐరన్ డెఫిషియన్సీ అనీమియా వచ్చే ఛాన్స్ ఉంది. ఇది ఉన్నప్పుడు పిల్లలు ఎలా ఉంటారు అంటే పైకా అంటాము, అంటే తినకూడని పదార్థాలు నోట్లో పెట్టుకోవడం, తినడం చేస్తూ ఉంటారు. దీనివల్ల బ్రెత్ హోల్డింగ్ స్పెల్స్ లేదా ఫెబ్రైల్ సీజర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ డెఫిషియన్సీ ఉన్నప్పుడు పిల్లల neuro development, growth and immunity affect అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ ప్రివెంట్ చేయడానికి మనం ఏం చేయాలి? బేబీస్ ఫుల్ టర్మ్ ఉండి హెల్దీ బేబీస్ ఉంటే మీ డాక్టర్ని సంప్రదించి సిక్స్ మంత్స్ వచ్చాక ఐరన్ డ్రాప్స్ ప్రిస్క్రైబ్ చేయించుకోండి. ఓల్డర్ కిడ్స్లో ఐరన్ సిరప్ ఇచ్చినప్పుడు టీత్ స్టెయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ సిరప్ ఇచ్చినప్పుడు టీత్కి టచ్ అవ్వకుండా ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే iron syrup and microflora react అయ్యి బ్లాక్ లేదా బ్రౌనిష్ స్టెయిన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఐరన్ సిరప్స్ ఇచ్చినప్పుడు కాన్స్టిపేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి హైడ్రేషన్ మంచిగా మెయింటైన్ చేసి ఐరన్ రిచ్ ఫుడ్ ఇవ్వడానికి ట్రై చేయండి.